Hi, welcome to Sri Durga videos అండి. మీకు ఈరోజు ఒక చెట్టును చూపిస్తానండి. చూడండి ఎంత బాగా పూసినాయి అంటే బ్రహ్మకమలాలు అంత బాగా వచ్చాయండి. అన్ని మొగ్గలు వచ్చాయండి. కొన్ని పడిపోయాయి కూడా, కొన్ని అయితే ఉన్నాయి. మీకు కొన్ని చూపిస్తాను చూడండి. సరేగా ఇలా చూపించకూడదండి ఎప్పుడు కానీ, ఇలా చూపించాలి. చెట్టును చూపిస్తే ఇలా చూపించాలి. చూసారా, అన్ని మొగ్గలు వచ్చాయండి. ఇదైతే పువ్వు వచ్చి వాడిపోయిందండి. ఇంకోటి కింద పడిపోయింది చూడండి. ఇగో ఇందులో ఉంది, ఇగో పువ్వు, ఇగో ఇక్కడ ఉంది. చూసారా, ఇగో చూడండి ఎంత బాగా వచ్చాయి. అన్ని మొగ్గలు వచ్చాయండి. చెట్టు నిండా మొగ్గలు వచ్చేసాయి. చూసారు ఎంత బాగా వచ్చాయో. ఇంత ముందుకు రెండు పూసాయి కానీ ఈసారి అయితే చాలా వచ్చాయండి. మా చెట్టుకైతే బ్రహ్మకమలాలు అయితే ఫుల్గా వచ్చినాయండి. చూడండి, నాకు చాలా సంతోషంగా కూడా ఉందండి, ఇంత బాగా పూస్తున్నాయి మా చెట్టుకని. ఎంతమంది ఇళ్ళల్లో ఇలా పూస్తున్నాయో నాకు కామెంట్ చేయండి. చూసారా, ఇంకో చెట్టుకు ఒకటే వచ్చిందండి. ఇంత ముందుకు ఈ చెట్టుకు రెండు పూసినాయి, ఇప్పుడైతే ఒకటే వచ్చిందండి ఈ చెట్టుకైతే. చిన్న చెట్టే కదండి, చిన్న చెట్టు అయినా ఇంతకుముందుకు రెండు పూసినాయి, ఇది ఒకటి మూడు అండి. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి.